Power star Pawan Kalyan నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా ఇప్పుడు టాక్ ఆఫ్ the ఇండస్ట్రీయే కాదు, టాక్ ఆఫ్ the పబ్లిక్గా మారింది. ఇంతకాలం స్తబ్దుగా ఉన్న ఈ సినిమా ఒక్కసారి మొదటి వరుసలోకి రావడం వెనుక ఈ సినిమా నిర్మాత ప్లానింగ్ ఎంత అద్భుతంగా ఉందో మనం ఒకసారి గమనిస్తాం. హరిహర వీరమల్లు సినిమా ప్రారంభమై పూర్తయ్యే వరకు, అంటే రిలీజ్ వరకు మనకు తీసుకుంటే 5 సంవత్సరాల కాలం పట్టింది. నిజానికి ఇంత టైం తీసుకోవడం అంటే ఒక సాధారణ సినిమాకైతే చాలా ఇబ్బంది, కానీ pawan kalyan లాంటి ఒక అగ్ర హీరో, స్టార్ హీరో ఉన్నాడు కాబట్టి నిర్మాత ఖర్చును తట్టుకోగలిగాడు. చిత్ర పరిశ్రమలో సుమారు 50 ఏళ్లకు పైగా అనుభవం ఉన్న am ratnam ఈ సినిమాకు నిర్మాత. pawan kalyan మీద అభిమానంతో కావచ్చు, pawan kalyan డేట్స్ ఇవ్వడం వల్ల కావచ్చు, ఈ సినిమాను ఆయన భుజాన వేసుకున్నాడు. ప్రారంభించినప్పుడు అన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్కు రాజకీయంగా కొన్ని ఆవశ్యకతలు ఉండడంతో, ప్రజల్లోకి వెళ్ళడం లాంటి పరిస్థితి రావడంతో, ప్రజా పోరాటాలు చేయాల్సిన పరిస్థితి ఎదురు కావడంతో ఈ సినిమాను ఆయన పక్కన పెట్టేశారు. ఎంతో వేగంగా పూర్తయి ఒక సక్సెస్ఫుల్ సినిమాగా ప్రేక్షకులను ఆదరణ పొందుతుందని భావించిన ఈ సినిమా పూర్తి కావడానికి మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. ప్రధాన కారణం ఆర్థిక విషయాలైతే కాదు, కేవలం pawan kalyan తగిన విధంగా డేట్స్ ఇవ్వలేకపోవడం. ఆయన ఎందుకు ఇవ్వలేదు అనే విషయాన్ని ప్రజలకు కూడా స్పష్టంగా తెలుసు. అయితే నిర్మాత తమ హీరో ఇబ్బందిని గమనించే ఆయన ఇచ్చినప్పుడే, అంటే సినిమా మొదలుపెట్టినప్పుడు రాజకీయాల్లో ఉన్నాడు, ఆ తర్వాత ఎన్నికలకు వెళ్ళాడు, ఆ తర్వాత గెలిచాడు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టాక వెంటనే షూటింగ్ చేస్తే బాగుండదనే ఉద్దేశంతో ప్రజా జీవితంలో తనదైన శైలిలో pawan kalyan సేవలు అందిస్తున్నారు. ఆ తర్వాత వీలు వెంబడి 2 రోజులు 3 రోజులు ఇలా డేట్స్ కేటాయించడంతో ఈ సినిమా పూర్తయింది. మరి సినిమా పూర్తి కావడంతో ప్రారంభించిన బడ్జెట్ కంటే చివరికి వచ్చేవరకల్లా చాలా ఎక్కువ అవుతుంది. అందుకే ఈ సినిమాను 2 భాగాలుగా ప్రకటించారు. ఇక ఈ సినిమాను పబ్లిక్లోకి తీసుకెళ్లాలంటే ముందు హైప్ క్రియేట్ కావాలి. హైప్ ఒక సినిమాకు హైప్ ఎలా క్రియేట్ చేయాలో ఏఎం రత్నంకు చాలా బాగా తెలుసు. అందుకే హైదరాబాద్లో ఒక ప్రత్యేక మీడియా సమావేశం ఆయన నిర్వహించారు. ఆ సమావేశంలో సినిమాలోని మూడో పాటను రిలీజ్ చేస్తూనే ఈ సమావేశానికి జాతీయ మీడియాను సైతం ఆహ్వానించారు. హైదరాబాద్లోని పార్క్ హయాత్లో నిర్వహించిన ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరిగింది. అంటే సినిమా వాతావరణం కనిపించినట్టు, సినిమా నేపథ్యం కనిపించే విధంగా అక్కడ డిస్ప్లే చేశారు. అలాగే సినిమాలో pawan kalyan ఉపయోగించిన ఆయుధాలు, కత్తి కావచ్చు, బరిసెలు కావచ్చు, వాటిని కూడా అక్కడ డిస్ప్లే చేయడంతో మీడియాను ప్రత్యేకంగా అది ఆకర్షించింది. జాతీయ మీడియా రావడంతో ఈ వేడుకకు pawan kalyan ప్రత్యేక అతిథిగా, ప్రత్యేక ఆకర్షణగా ఉంటాడని అంతా భావించారు. కానీ వేదిక మీద pawan kalyan రాలేదు, కనిపించలేదు, రాలేదు. అదే రోజు ఆయనకు బెంగళూరులో మరో అధికారిక కార్యక్రమం ఉండడంతో అక్కడ కనిపించారు ఆయన. మరి pawan kalyan రానప్పటికీ కూడా ఇంత పెద్ద ఈవెంట్ను చేయడం ఏంటి అని చాలామందికి ఒక డౌట్ వచ్చింది. అయితే pawan kalyan అంత ముందు రోజే, అంటే ఈ ఈవెంట్కు ముందు రోజే ఆయన kiravani స్టూడియోలో కలిసి తన అభిప్రాయాలు, పాటల మీద తన స్పందనను తెలియజేస్తూ మీడియాకు ఒక బులెటిన్ అందించారు. అప్పటికే ఆ మీడియా బులెటిన్ చూడడంతోనే pawan kalyan ఈ వేడుకకు రారేమో అనే అనుమానం తలెత్తింది. కానీ వేడుక నిర్వహించిన తీరు చూస్తే మాత్రం pawan kalyan వస్తాడు అని అంతా భావించారు. సరే, హీరోను ఆ వేదిక మీద చూపించినప్పటికీ ఇది పాన్ ఇండియా సినిమా కాబట్టి దేశవ్యాప్తంగా ఇంకా అనేక సమావేశాలు ఉంటాయి కాబట్టి పవన్ కళ్యాణ్ను అవకాశం చూసుకొని బహుశా మన అంచనా ప్రకారం నార్త్లో లేదా ఈవెంట్లో, కాశీలో ఒక ఈవెంట్ చేయాలన్న ఆలోచన చిత్ర యూనిట్కు ఉన్నట్టుగా తెలిసింది. కాశీలో నిర్వహించే యూనిట్కు pawan kalyan హాజరవుతారని కూడా మనకు ఒక సన్నిహితుల ద్వారా సమాచారం ఉంది. ఏది ఏమైనప్పటికీ హరిహర వీరమల్లు అనే సినిమా ఇటు అభిమానులకు ఎంత ప్రతిష్టాత్మకమో, సినిమా మీద అత్యధిక ఖర్చు చేసిన ఏఎం రత్నంకు కావచ్చు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా అయ్యాక pawan kalyan కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ప్రేక్షకుల ముందుకు వచ్చాక ఈ సినిమాకు వచ్చే ఓపెనింగ్స్ ఏ విధంగా ఉంటాయని ఇప్పటి నుంచే అందరూ అంచనాలు కూడా వేస్తున్నారు. pawan kalyan స్టామినా ఏమాత్రం తగ్గలేదు, ఆయన ఇమేజ్ మరింత పెరిగింది. పొలిటికల్గా ఆయన ఇమేజ్కి ఎంత మైలేజ్ వస్తుందో దానికి అదనంగా ఈ సినిమాకి ఎక్కువ మైలేజ్ వస్తుందని ఆయన ఫాలోవర్స్ భావిస్తున్నారు. అయితే ఇది pawan kalyan మళ్ళీ భవిష్యత్తులో తన ఇమేజ్ని, గ్లామర్ని నిలుపుకోవాలంటే సినిమా గ్లామర్ కూడా కొంత అవసరం. ఆయనను ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా చూసేందుకు ప్రేక్షకులు లేదా అక్కడి ప్రజలు మీద పడి ఆత్రంగా ఎదురు చూడడానికి కారణం ఆయనకు మొదటి నుంచి ఉన్న సినిమా గ్లామర్. ఆ గ్లామర్ ఏమాత్రం తగ్గలేదని ఈ వీరమల్లు మరోసారి తెలియజేస్తాడని ఫాలోవర్స్ భావిస్తున్నారు. ఇక ఈవెంట్లో, పాట రిలీజ్ ఈవెంట్లో kiravani మాట్లాడిన మాటలు కూడా అందరికీ చాలా అద్భుతం అనిపించాయి. ఎందుకంటే ఎంతమందో హీరోలతో పనిచేసిన kiravani సైతం pawan kalyan వ్యక్తిత్వానికి పడిపోయారు. ఆయనతో స్నేహాన్ని ఆయన అద్భుతంగా భావించారు. అందుకే ఆయనను ఒక జయాపజయాలకు సంబంధం లేని కార్చిచ్చులా పోల్చాడు. కార్చిచ్చు వచ్చినప్పుడు వర్షం పడినా సరే అది ఆరిపోదు. అలాగే pawan kalyan ఇమేజ్ కూడా ఎలాంటి క్రైటీరియా లేకుండా, అంటే ఏ విధంగా చూసినా తగ్గేది కాదు అనేది ఆయన ఉద్దేశం. ఏది అయినప్పుడు ఏమైనా వీరమల్లు ఒక్కసారి ఫామ్లోకి వచ్చాడు. ఇది మరో బాహుబలి తరహా సినిమా అవుతుందా అని కూడా కొందరు అంచనా వేస్తున్నారు. ఇంకా నార్త్లో ఇటీవలే చావా అనే సినిమా ఎంతో ఆదరణ పొందింది. అందులో కూడా ఆ కథ ప్రకారం గుర్రాలు, ఆయుధాలు, సైనికులు, కోటలు, రాణులు, చెలికత్తెలు, సైన్యం ఇవన్నీ మనకు కనిపిస్తాయి. అదే వాతావరణం వీరమల్లులో ఉన్నట్టుగా మనకు ఆ సినిమా ట్రైలర్ ద్వారా కొంత అర్థమవుతుంది. అంటే ఈ తరహా సినిమాలను ప్రేక్షకులు ఆదరిస్తారు అని చెప్పడానికే ఈ చావా ప్రస్తావన తేవడం జరిగింది. pawan kalyan ఈ తరహా యోధుడి పాత్ర పోషించడం తొలిసారి. అంటే ఆయన వ్యక్తిత్వానికి చాలా దగ్గరగా ఉన్న క్యారెక్టర్గా అంతా భావిస్తున్నారు. మరి ఈ సినిమా సాధించబోయే విజయం, సాధించబోయే రికార్డులు ఏ విధంగా ఉంటాయి? పాన్ ఇండియా స్థాయి సినిమా కాబట్టి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఆయన ఈ సినిమా ద్వారా ఏ మేరకు తన సత్తా చాటబోతున్నారనేది త్వరలోనే తేటతెల్లమవుతుంది.